Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని మార్కండే దేవాలయం, శ్రీ లక్ష్మీ గణపతి అభయాంజనేయ స్వామి ఆలయాలతో పాటు పలు ఆలయాల్లో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని వేదికలపై అర్చకుల వేద మంత్రోచ్చరణల మధ్య స్వామివారి ఉత్సవమూర్తులకు అభిజిత్ లగ్న సుముహూర్తమున కళ్యాణ మహోత్సవాన్ని జరిపారు. కళ్యాణోత్సవాన్ని చూసేందుకు అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి సేవలో తరించిపోయారు. ఈ సందర్భంగా రామనామ స్మరణతో ఆలయ ప్రాంగణాలు మారుమోగాయి.
మన చేర్యాలలోని శ్రీ మార్కండేయ హనుమాన్ దేవాలయంలో పద్మశాలి సమాజం మరియు పద్మశాలి యువజన సంఘం మరియు ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలచే స్థానిక మార్కండేయ హనుమాన్ దేవాలయంలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా అందరి సహాయ సహకారాలతోటి ఈరోజు బ్రాహ్మణోత్తమం ఈ కార్యక్రమాన్ని జరపబడినది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా దేవాలయ కమిటీ తరపున వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ, రేపు కూడా ఈ కార్యక్రమం బియ్యం కార్యక్రమం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతూ.